పుంగనూరు M.L.A. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి భారీ షాక్ తగిలింది. పుంగనూరు మున్సిపల్ ఛైర్మన్ అలీం బాషా, 13 మంది కౌన్సిలర్లు వైకాపాకు రాజీనామా చేశారు. పెద్దిరెడ్డి పాలనలో ఇతర నేతలకు పదవులు ఉంటాయి కానీ అధికారం ఉండదని మున్సిపల్ ఛైర్మన్, కౌన్సిలర్లు ఆరోపించారు. పాలనా అనుభవం ఉన్న చంద్రబాబుతోనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని భావించి తెదేపాలో చేరబోతున్నామని ప్రకటించారు.
పుంగనూరు మున్సిపాలిటీలో కూడా ఎంతో చేయాలని చెప్పి ఇక్కడుండే చైర్మన్ అవుతేనేమి, కౌన్సిలర్లు అవుతేనేమి చాలా వరకు పోరాడినారు. అయినా వాళ్ళ పోరాటమే వాళ్ళ ముందర ఎలాంటి పరిస్థితుల్లో లెక్క చేయని పరిస్థితికి అయిపోయింది. ఎందుకంటే పుంగనూరులో ఒకటి చెప్తారు, ఢిల్లీలో ఒకటి చెప్తారు. నిన్నటి వరకు ఈ ఎంపీ మైనార్టీస్ మనమంతా బీజేపీకి వ్యతిరేకతము, మైనార్టీస్ బీజేపీకి ఓటు వేయద్దని చెప్పిన పెద్ద మనిషి ఇక్కడ ఒక మాట చెప్పి 10 రోజుల్లోనే ఈ రోజు బీజేపీకి మళ్ళా పార్లమెంట్ లో లోక్సభ సపోర్ట్ చేస్తానంటే ఎవరికి మోసం చేస్తాడో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీ ఆటలు అన్నీ తెలిసిపోయినాయి. మీ అబ్బా కొడుకు అంతా ప్రజలు గమనించినారు. మీరు చెప్పేది ఒకటి, మీ అమలు చేసుకునేది ఇంకోటి. ఎక్కడ చూసినా మీ అక్రమాలు అవసరాల మీద త్వరలోనే అన్ని కూడా చిట్టాలు ఇప్పుతారు. మీ అన్ని పరిస్థితులు బయటపడతాయి.
గత 3 సంవత్సరాలుగా మనకి పోస్టులు ఉన్నాయి కానీ పవర్స్ లేవు. అలాగనేసి ప్రజలకు పూర్తిగా న్యాయం చేయలేకపోయాము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి నాతో పాటు ఒక 11-12 మంది కౌన్సిలర్లు రాజీనామా చేసి త్వరలో ఈ టీడీపీ కండువా కప్పుకొని పుంగనూరు పట్టణ అభివృద్ధికి అలాగే పుంగనూరు పట్టణంలోని ప్రజలకి ప్రతి ఒక్కరికి చల్లాబాబన్న గారి సహాయ సహకారాలతో న్యాయం చేస్తాం.
వైసీపీలో ఉన్నప్పుడు పదవులు ఇచ్చినారు. పదవులు ఇచ్చినా కూడా పవర్ ఇరు. ఎందుకంటే అది మన అందరికీ తెలుసు. నేను కూడా చైర్మన్ ఇస్తామని నాకు పిలుచుకొని పవర్ లేకుండా వేయాలనే ఉద్దేశంతో పవర్ ఇవ్వలేదు. అలాగా కొన్ని చాలా కారణాలు కూడా ఉన్నాయి చెప్పుకోకపోతే వదిలేసి ఇక్కడ ఉండే టీడీపీ నాయకులు కానీ, పుంగనూరు నియోజకవర్గం కానీ, మన పట్టణ మైనార్టీ నాయకులు, మా సోదరులంతా ఇంతకుముందు కూడా ఉన్నారు. నేను తెలుగు యువతలో 10 ఏళ్ళుగా పుంగనూరు తెలుగు యువత అధ్యక్షుడుగా ఇంతకుముందు కూడా ఉన్నాను. నేను తెలుగుదేశం కుటుంబంలో అందరూ కలిసి పుంగనూరు అభివృద్ధి ముందుకు తీసుకుని పోతామని తెలియజేస్తున్నాను.
ఈ రోజు ఓన్లీ పుంగనూరు అభివృద్ధి కోసమే దీని ఏదంటున్నాం కానీ కేసులు అవన్నీ అనేది అవన్నీ చూసిండేదే, కేసులకు భయపడిపోయి ఇదనేది కాదు. ఒక పుంగనూరు అభివృద్ధి ఏ విధంగా అయితే ప్రజల్లో మేము కూడా చూసింటారు. గత 10 సంవత్సరాలు కూడా మేము కౌన్సిల్లో ఉన్నాము. ఎక్కడ కూడా ఎక్కడ గానీ అట్లా తారతమ్యాలు లేకుండా పరిపాలనలో ఎక్కడ కూడా ఇది లేకుండా ప్రతి ఒక్కరికి ఆ పార్టీ ఈ పార్టీ అనేది లేకుండా చూసుకోండి. ఎవరన్నా కూడా అడిగి తెలుసుకోండి. పరిపాలన ఎలాంటిది లేకుండా కూడా మేమంతా కూడా పుంగనూరు అభివృద్ధికి పాటుపడినాం.